మన స్టోరీ ఓ తండ్రికి దక్కిన గౌరవం. అనగనగా విశాఖపట్నంలో రామకృష్ణ అనే ఓ టీవాలా ఉండేవాడు. ఆయనకు అన్విత అనే ఒక అందమైన చురుకైన అమ్మాయి ఉండేది. అన్విత పుట్టినప్పుడే ఆమె తల్లి మరణిస్తుంది. ఇక అప్పటి నుండి రామకృష్ణే కూతురికి తల్లి తండ్రి అన్నీ తానే పెంచుకుంటూ వస్తూ ఉండేవాడు. ఇక తల్లి కూడా లేకపోవటంతో ప్రతిరోజు అన్విత తండ్రితో పాటే టీ షాప్లో ఉంటూ చదువుకుని స్కూల్కి వెళ్తూ ఉండేది. అలా తండ్రి కోరుకున్నట్టుగానే అన్విత క్లాస్ ఫస్ట్ వస్తుంది. అయితే సర్టిఫికేట్ వాళ్ళ నాన్న ద్వారా తీసుకోవాలని అన్విత కోరుకుంటుంది. కానీ రామకృష్ణ టీ వాలా అవ్వడంతో స్టేజ్ మీదకి వెళ్ళడానికి కొంచెం సంకోచిస్తాడు. అప్పుడు అన్వితనే నాన్నను దగ్గరుండి స్టేజ్ మీదకి తీసుకొచ్చి అందరి ముందు ఆయన పాదాలకు నమస్కారం చేస్తుంది. దానితో రామకృష్ణ ఎంతో ఉప్పొంగిపోతూ సంతోషంతో కూతురికి సర్టిఫికేట్ ప్రజెంట్ చేస్తాడు. ఇక ఆ రోజు నుంచి అన్విత తండ్రి కష్టాన్ని గుర్తించి తండ్రి లక్ష్యానికి అనుగుణంగా ప్రతి క్లాస్లోనూ ఫస్ట్ తెచ్చుకుంటూ తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ రామకృష్ణ కలల్ని నెరవేరుస్తుంది. మీరు కూడా మన అన్వితలానే తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి మీ లక్ష్యాన్ని చేరుకుంటారు కదా.